కళలను అభ్యసించేటప్పుడు ఎంత శ్రద్ధాభక్తులు ఉండాలో అంతర్లీనంగా చెప్పే కథ మీకు తెలుసా? అలాగే శ్రీకృష్ణుడు స్వయంగా పేరు పెట్టిన ఏకాదశి ఏంటో తెలుసా? ఈ రెండు అంశాలు జయ ఏకాదశితో ముడిపడి ఉన్నాయి. దీన్నే భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. ఓసారి దేవతల రాజైన ఇంద్రుడు నందనవనం అనే అరణ్యానికి వెళ్ళాడు. అది గంధర్వులుండే ప్రాంతం. ఇంద్రుడి రాక సందర్భంగా అక్కడ ఓ ఉత్సవాన్ని ఏర్పాటు చేశారు. చక్కగా పాటలు పాడే గాన గంధర్వులు సంగీత ప్రదర్శన ఏర్పాటు చేశారు. అపురూప సౌందర్యవతులైన గంధర్వ కన్యలు ఆ సంగీతానికి అనుగుణంగా నాట్యం చేయసాగారు. దేవతలు, గంధర్వులు, మహర్షులు ఆసీనులైన ఆ దివ్య సభ సంగీత, నృత్య, సాహిత్య, కళా సాధనాలతో కళకళలాడుతోంది. ఆ ఉత్సవంలో మాల్యవంతుడనే గంధర్వుడు కూడా గానం చేస్తున్నాడు. పుష్పవతి అనే గంధర్వకన్య కూడా నాట్యం చేస్తోంది. పుష్పవతి నృత్యం చేస్తూనే మాల్యవంతుడి పట్ల ఆకర్షితులైంది. మాల్యవంతుడు కూడా ఆమె అందానికి వసుడైపోయాడు. ఆ కారణంగా మాల్యవంతుడి గానం తాళం తప్పింది. పుష్పవతి నృత్యంలో లయ తప్పింది. వాళ్ళిద్దరి అనుచిత ప్రవర్తన వల్ల సభలోని వారంతా అసౌకర్యానికి గురయ్యారు. దాంతో ఇంద్రుడికి ఆగ్రహం కలిగింది. మీరిద్దరూ అసభ్యంగా ప్రవర్తించి పూజ్యులున్న సభను అగౌరవపరిచారు. సంగీత నృత్య కళలను అభ్యసించడంలో అశ్రద్ధ, పరధ్యానాలను ప్రదర్శించడం సాక్షాత్తు సరస్వతీదేవిని అవమానించడమే. కాబట్టి మీకు ఇక స్వర్గంలో నివసించే అర్హత లేదు. భూలోకంలో పిశాచ జన్మనెత్తి అలమటిస్తూ సంచరించండి అని కోపంగా శపించాడు. దాంతో మాల్యవంత, పుష్పవంతులిద్దరూ హిమాలయ ప్రాంతంలో పిశాచాలుగా జన్మించారు. దుర్భరమైన శీతల వాతావరణంలో తినడానికి తిండి, కంటి నిండా నిద్ర సైతం లేక కష్టాలు పడసాగారు. ఆ పరిస్థితుల్లో వాళ్ళు మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు తమకు తెలియకుండానే ఉపవాసం, జాగరణ చేశారు. ఆ పుణ్యం వల్ల వారిపై శ్రీహరి కరుణ కలిగి తమ పాపం నుండి విముక్తులయ్యారు. తమ పూర్వ శరీరాలు ధరించి స్వర్గానికి వెళ్ళారు. ఈ కథను స్వయంగా శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పి, జయ ఏకాదశి అంతటి మహిమ కలది, దీన్ని పాటించిన వాళ్ళు భూత ప్రేత పిశాచాల లాంటి అధమ జన్మల నుంచి విముక్తులవుతారు అంటూ చెప్పినట్లు పద్మ భవిష్యోత్తర పురాణాలలో ఉంది. అలాగే విధివశాత్తు భార్యాబిడ్డలకు దూరమై ఆఖరికి కాటికాపరిగా కూడా మారిన సత్య హరిశ్చంద్రుడు కూడా గౌతమ మహర్షి ఉపదేశం ప్రకారం జయ ఏకాదశి వ్రతాన్ని పాటించి పూర్వ వైభవాన్ని పొందాడనేది మరో పురాణ కథ.
మహాభారత యుద్ధం తర్వాత 58 రోజులు అంపశయ్యపై పడుకున్న భీష్మ పితామహుడు మాఘశుద్ధ అష్టమి నాడు శరీరాన్ని త్యజించాడు. మరణానికి ముందు అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామాలను గానం చేసిన భీష్ముడికి గుర్తుగా ఈ ఏకాదశిని ఆయన పేరుతో పరిగణించాలని శ్రీకృష్ణుడు స్వయంగా ప్రకటించాడని పురాణాలు చెబుతున్నాయి.